Hello hi friend, Bigg Boss Telugu season ఎనిమిది కోసం తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ షోకి సంబంధించి ప్రోమోని విడుదల చేశారు. ఈసారి షో ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని ప్రోమోలో కొన్ని హింట్స్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు ప్రోమోని రిలీజ్ చేసి ఫ్యాన్స్ని సర్ప్రైజ్ చేశారు. సాధారణంగా ప్రతి సీజన్కు ఒక థీమ్తో వస్తూ ఉంటారు బిగ్ బాస్ నిర్వాహకులు. అలాగే ఇప్పుడు కూడా ఒక కాన్సెప్ట్ని ఫిక్స్ చేసుకున్నారు అనే విషయం అయితే అర్థమైపోతోంది. ముందుగా ప్రోమో గురించి మాట్లాడుకుంటే ప్రముఖ తెలుగు కమెడియన్ సత్యతో ఈ ప్రోమోని స్టార్ట్ చేశారు. సత్య ఒక దొంగ. అతను ఒక వింటేజ్ వస్తువులు ఉండే దుకాణంలోకి వెళ్తాడు. అక్కడ దీపంలో ఉండే వరాలు ఇచ్చే కింగ్గా నాగార్జునను చూపించారు. వరాలు ఇవ్వడంతో పాటుగా కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఈసారి లిమిటే లేదు అని లాస్ట్ సీజన్లో ఉల్టా పుల్టా అని అందరినీ బాగా ఎంటర్టైన్ చేశారు. ఈసారి ఎనిమిదవ సీజన్ లోగోని ఇన్ఫినిటీలా పెట్టి ఎంటర్టైన్మెంట్కి లిమిట్ లేదు అని చెప్పారు. తాజాగా ఒక్కసారి కమిట్ అయితే లిమిటే లేదు అంటూ కింగ్ నాగార్జున డైలాగ్ ఇరగదీశారు. అంటే ఈసారి కాన్సెప్ట్ కూడా అదిరిపోతుంది అని చెప్పకనే చెప్పారు. అంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అని ఫిక్స్ అయితే ఇంక వచ్చే టాస్కులు, చేసే పోరాటాలకు లిమిట్ లేదు అని కంటెస్టెంట్స్ అనుకోవచ్చు. మీరు ఆడియన్గా ఒక్కసారి బిగ్ బాస్ని చూడటం స్టార్ట్ చేశారు అంటే ఇంకా ఎంటర్టైన్మెంట్, ఫన్, కామెడీకి లిమిటే లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా అటు కంటెస్టెంట్స్, ఇటు ఆడియన్స్కి కలిసి వచ్చేలా ఒక క్యాచీ ట్యాగ్ లైన్తో ఈసారి సీజన్ ప్రారంభించబోతున్నారు. ఈసారి ఎప్పటిలాగానే సెప్టెంబర్ నెలలో సీజన్ ప్రారంభమవుతుంది అంటున్నారు. ఇది సీజన్ ఎనిమిది కాబట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది అని లీకులు అయితే వస్తున్నాయి. మరి బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎనిమిది ప్రోమో మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Friends, please subscribe, like, comment.